పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 28వ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు హెబ్రీయులకు రాయబడిన లేఖ 10వ అధ్యాయం 1వ వచనం నుండి 10వ వచనం వరకు, మార్కు సువార్త 3వ అధ్యాయము 31వ వచనం నుండి 35వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. అప్పుడు ఆయన తల్లియు సోదరులను వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనసమూహము ఆయన చుట్టూను కూర్చుండి ఉండెను. నీ తల్లియు నీ సోదరులను వచ్చి వెలుపల నీ కొరకు వేచి ఉన్నారు అని కొందరు చెప్పిరి. అందుకు యేసు, నా తల్లి ఎవరు, నా సోదరులెవరు అని తన చుట్టూనున్న జనులను చూసి, ఇదిగో వీరే నా తల్లియు నా సోదరులను. ఎలైనా దేవుని చిత్తమును నెరవేర్చువాడే నా సోదరుడు, నా సోదరి, నా తల్లి అని పలికెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: దేవుని కుటుంబం, దైవ చిత్తం నెరవేర్చడం. ఈనాటి మొదటి పఠనము క్రీస్తు శరీర బలిని, దాని ఫలమును తెలియజేస్తుంది. తండ్రి దేవుడు బలులను, అర్పణలను, దహన బలులను, పాప పరిహారార్థమై అర్పణలను కోరలేదు. మొట్టమొదటిగా మన పట్ల దేవుని చిత్తమేమిటి? మనం పరిశుద్ధులుగా జీవించటం దేవుని చిత్తం. పునీత పౌలు తెస్సలోనికి ప్రజలకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 3వ వచనం. యేసు ప్రభు భూమిపైకి వచ్చింది ఒక కార్యనిర్వాహకునిగా ఉండుటకు కాదు, తండ్రి చిత్తంను నెరవేర్చుటకు ఆయన వచ్చాడు. తద్వారా ఆయన మొదటి నిబంధనకు బదులుగా నూతన నిబంధనను మన కొరకు సిద్ధపరిచాడు. పాప పరిహారార్థమైన బలులు అర్పణల కంటే తనను తాను శిలువపై రక్త బలిగా సమర్పించుకున్నాడు. యేసు సమర్పించిన ఒక శరీర బలి అర్పణ చేతి మనందరమును పాపముల నుండి శాశ్వతంగా పవిత్రులుగా చేయబడ్డాం. తన శరీర బలి అర్పణ తండ్రి దేవుడు యేసు క్రీస్తు నుండి కోరుకున్న లోక రక్షణ యాగం. ఆ దైవ చిత్తమును క్రీస్తు ప్రభు నెరవేర్చ మానవాళికి రక్షణ ఫలాలను పంచాడు. మనం కూడా తండ్రి చిత్తాన్ని తెలుసుకుని దానిని నెరవేర్చుటకు శ్రమించాలి. క్రీస్తునాథుని ఆదర్శంగా తీసుకోవాలి. సువిశేషంలో యేసు ప్రభు ఇలా ప్రశ్నించాడు, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు?
దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారే నా తల్లి, నా సోదరి అని జవాబిచ్చాడు. మరియ తల్లి క్రీస్తు ప్రభుని ప్రథమ శిష్యురాలు, దేవుని ప్రియ సేవకురాలు. యేసు వల్లే తాను కూడా దేవుని చిత్తానికి తన జీవితం సమర్పించిన ధన్యజీవి. తాను దైవ సంకల్పానికి విధేయురాలై యేసును తన గర్భమందు ధరించుటకు అంగీకరించి అనేక శ్రమలు, అవమానాలు కలిగినను దైవ చిత్తాన్ని సంపూర్తిగా నెరవేర్చిన పుణ్యమూర్తి నిష్కళంక కన్యక మరియ తల్లి. దేవుని కుటుంబంలో తల్లిగా, సోదరుడిగా, సోదరిగా మనం ఉండాలంటే ఒకే ఒక షరతు, మనం దేవుని చిత్తాన్ని నెరవేర్చడం. మరియ తల్లి దేవుని చిత్తం నెరవేర్చడమే ధ్యేయముగా పెట్టుకుని దానిని నెరవేర్చడంలో ఆనందం పొందారు. అందుకే ఆ తల్లి దేవుని కుటుంబంలో ప్రథమ భాగస్వామి అయ్యారు. క్రీస్తు మరియ తల్లి దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చారు. అట్లే నీవు నేను సిద్ధంగా ఉన్నామా? నీవు దేవుని సోదరి సోదరుడిగా జీవించాలంటే దైవ చిత్తం నెరవేర్చాలి. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి వాక్యాన్ని మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే దైవ చిత్తం ఏమిటి అంటే దేవుడు ఇష్టపడినది మనం నెరవేర్చటం. మనకి ఏ విధంగా దేవుని యొక్క చిత్తం తెలుస్తూ ఉంది అంటే దేవుని యొక్క వాక్యం చదవటం ద్వారా, ధ్యానించటం ద్వారా, పఠించటం ద్వారా, పాటించటం ద్వారా వాక్యం మనల్ని బలపరుస్తూ ఉంటుంది. మనం చేయవలసిన పనులు సకాలంలో దేవుడే జరిపిస్తూ ఉంటాడు. మనం చెప్పవలసిన మాటలు ప్రభువే మాట్లాడతాడు అనే వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. మనం నడవలసిన మార్గంలో ప్రభువే మనకు ముందు నడుస్తూ ఉంటారు. మనం పలకవలసిన ప్రతి మాట ప్రభు మాటగా మారుతూ ఉంది. అంటే యథార్థ జీవితాన్ని జీవించటానికి వాక్య పఠనం చాలా మనకి సహాయపడుతుంది అని చెప్పడానికి నేను సందేహించటం లేదు. వాక్య పఠనాన్ని చదువుదాం, వాక్యాన్ని మననం చేద్దాం, వాక్యం ప్రకారం జీవించి దైవ చిత్తం ఏమిటో కనుగొందాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థన జీవితాన్ని నూరంతలుగా ఫలింపచేయుదురుగాక. ఆమేన్. పితా.